Jangareddygudem మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్ల మద్ది చెట్టు త్వరలో స్వయంభువులుగా వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో నేత్రపర్వంగా సువర్చల హనుమత్ కళ్యాణం నిర్వహించడం జరిగిందని ఆ దేవస్థానం కార్యనిర్వహణాధికారి అసిస్టెంట్ కమిషనర్ అయిన ఆర్వి చందన తెలిపారు. ఆలయ మండపంపై ప్రత్యేక పూజల పూలతో అలంకరించిన వేదికపైన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, అనంతరం దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారని చందన తెలిపారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి. జంగారెడ్డిగూడెం పట్టణంలో కొలువుదీరిన శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో 5వ వార్షికోత్సవం సందర్భంగా 108 మంది దంపతులచే నేత్రపర్వంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహించడం జరిగిందని ఆ ఆలయ నిర్మాణకర్త భవిరిశెట్టి మురళీకృష్ణ, పద్మకుమారులు తెలిపారు. ఈ సందర్భంగా అష్టోత్తర శతకలశాల గ్రామోత్సవము, ఆలయంలో సహస్ర కలశాభిషేకాలు, స్వర్ణ పుష్పాలతో అర్చన, ఎదుర్కోలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి. పిఠాపురం నియోజకవర్గంలో నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్లు పుట్టగొడుగుల్లో మొలుస్తున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా లేఅవుట్లు వేయడం వలన పొలాలకు సాగునీరు వెళ్లే మార్గాలు మూసివేయడంతో పలువురు రైతులు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. సింహాచలం, స్ఫూర్తి న్యూస్, పిఠాపురం.
చేశారని తెలిసిందండి. మాకు కొన్నారో లేదు మాకేం తెలియదు, కానీ కప్పెట్టుకునేటప్పుడు మేము వెళ్ళామండి. 10 మంది రైతులు వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత సార్ మేము చాలామంది రైతులు ఉన్నా మాకు నీరు పోయి మార్గం కావాలి కదండి అంటే, మిమ్మల్ని రైతులు మేము పాటు చేయను, నేను మీ కాలు ఇచ్చి నేను కప్పెట్టుకుంటా అన్నారు. సరే సార్ అని మేము వెళ్ళిపోయామండి అందరూ. మళ్ళీ ఒక రాత్రి పగల్లో కప్పెట్టేసారండి. మళ్ళీ మొన్న రెండో రోజున వెళ్ళామండి. అదే సార్ మీరు పోయి మార్గం ఇస్తా అన్నారు కదా, ఇవ్వకుండా మరి ఇలా కప్పెట్టేశారంటే అతను మళ్ళీ వచ్చి పోతుందిలే అని ఆయన అదో రకమైన సమాధానం చెప్పేసి వెళ్ళిపోయారండి.
ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన మొగలిపేట సత్యబాబు, మొగలి కృష్ణ కుటుంబాలను వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు పరామర్శించారు. జరిగిన ఘటనను అడిగి వివరాలను తెలుసుకున్నారు. సతీష్, స్ఫూర్తి న్యూస్, కాకినాడ. సామర్లకోట మండలం సవరనూకాలమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాల మేరకు సామర్లకోట పోలీసులు సిఐ కృష్ణ భగవాన్ ఆధ్వర్యంలో ఎస్ఐ మురళీమోహన్ తదితరులు సిబ్బంది పర్యవేక్షించారు. సతీష్, స్ఫూర్తి న్యూస్, కాకినాడ. క్రైస్తవ బోధకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ క్రైస్తవ సంఘాలు ఏఐటీయూసీ, ఏఐఎస్ఎఫ్, ఏపీ మహిళా సమాఖ్య, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎస్ అచ్యుతాపురం, అంబేద్కర్ జంక్షన్, గాంధీనగర్, జేఎన్టీయూ 3 ప్రాంతాల్లో కొవ్వొత్తుల శాంతి ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు తదితరులు పగడాల ప్రవీణ్ మృతిపైన సంతాపాన్ని వ్యక్తం చేశారు. సతీష్, స్ఫూర్తి news, Kakinada.
Please like, share, subscribe our channel.